ముస్లిం సోదరులందరికీ బక్రీద్ ఈద్ ముబారక్. బక్రీద్ పండుగ అంటే త్యాగానికి మారుపేరు బక్రీద్ పండుగ. అలాగే శాంతి సంతోషానికి, త్యాగానికి మనం ఈ బక్రీద్ పండుగ సందర్భంగా అందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముస్లిం సోదరులందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గతంలో ముస్లిం సోదరులందరూ ఈ ఈద్ యొక్క అభివృద్ధి కావాలని నన్ను కోరున్నారు. తప్పనిసరిగా ఈద్గా అభివృద్ధికి నా వంతు సహకారం అందిస్తాను. అలాగే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా ఇక్కడ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి, అలాగే ఈద్గా అభివృద్ధికి నా వంతు సహకారం అందిస్తాను. అదేవిధంగా పెద్ద షాదీఖానా కావాలని ముస్లిం సోదరులు అందరూ కూడా గతంలో కోరి ఉన్నారు. తప్పనిసరిగా ఎన్ఎస్పి కాలనీలో పెద్ద షాదీఖానా నిర్మాణాన్ని చేపడతాము. రానున్న రెండు మూడు సంవత్సరాల్లో ఈ పెద్ద ప్రాజెక్టు కూడా, పెద్ద షాదీఖానా నిర్మాణం కూడా పూర్తి చేయాలనే ఆకాంక్షతో ముందుకెళ్తున్నాము. అలాగే గుర్రం జాషువా గారి లైబ్రరీ, అలాగే టీటీడీ కళ్యాణ మండపం, అలాగే బీసీ భవన్, ఎస్సీ భవన్ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో పూర్తి చేస్తాం. ఎన్ఎస్పి కాలనీలో దాన్ని అక్కడ పార్కు అన్నీ కూడా తీర్చిదిద్దుతాం. గతంలో ముస్లిం సోదరులందరినీ కలిశాను. వాళ్ళందరి యొక్క ముస్లిం సోదరులందరూ కూడా నా గెలుపుకి ఎంతో సహకారం అందించారు. వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వినుకొండ ప్రజానీకం అందరూ కూడా నన్ను మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు నేను చాలా రుణపడి ఉన్నాను. అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కొట్టు కొట్టు పిగిలి కొట్టు.
Okay, Bakrid Eid Mubarak. Thank you.